చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేనువు, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. సుఖమయ జీవనం సాగాలంటే, ప్రగతి బాటలో పయనించాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేనువు, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. విశిష్ట జ్ఞానము రావాలంటే, చరిత్ర మనకు తెలియాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేనువు, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. తరగని ధనము కావాలంటే, మనిషికి అందము కావాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేనువు, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చీకటి తెరలు తొలగాలంటే, శాంతి సౌఖ్యము కావాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేను, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువుల తల్లికి ముద్దు బిడ్డలై కొనసాగాలంటే, పలుకు పలుకులో అమృతం చిందాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేనువు, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. సమాజానికి ఆదర్శంగా నిలవాలంటే, దేశ ప్రగతిని సాధించాలంటే చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువే మనకు కామధేనువు, చదువే మనకు కల్పవృక్షము. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చదువుకోవాలి, చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి. చక్కగా మనము చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి, చక్కగా మనము చదువుకోవాలి.